హలో గైస్, మనం ఇప్పుడు నమూనా ఆలయంలో ఉన్నాం. ఇది తిరుపతిలో ఉంది. కొండ మీద ఎలా అయితే టెంపుల్ ఉంటుందో యాజ్ it ఈస్గా ఇక్కడ కట్టారు. దేవుడి అయింది. దేవుడి దర్శనం మాకు దగ్గర నుంచి అయింది. ఇప్పుడు పదండి, మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
వెనక్కి తిరుగు.
ఇక్కడ స్వామివారి మూల విరాట్టు, ఉత్సవ విగ్రహాలు, అలంకరణ ఎలా అయితే తిరుమలలో ఉంటుందో అచ్చం అదే విధంగా ఇక్కడ ఉంటాయి. మలయప్ప స్వామి, శ్రీదేవి భూదేవి ఉత్సవ విగ్రహాలను స్వామివారి కుడివైపున చూడవచ్చు. అలాగే స్వామివారి ఎడం వైపున సీతారామ లక్ష్మణులు, నవనీత రాధాకృష్ణులు ఉంటారు. ఇవే కాకుండా స్వామివారి ఎడం వైపున ఉగ్ర శ్రీనివాసుడు, భోగ శ్రీనివాసుడు మరియు సుదర్శనమూర్తుల ఉత్సవ విగ్రహాలను కూడా మనం చూడవచ్చు. భోగ శ్రీనివాసమూర్తిని సంవత్సరానికి ఒక్కసారి కార్తీక శుద్ధ ద్వాదశిన బయటికి తీసుకువచ్చి సూర్యకిరణాలు ఆయన మీద పడకుండా మరలా లోపలికి తీసుకువెళ్తారు. ఈసారి వచ్చినప్పుడు అస్సలు మిస్ కాకండి. ఇది అలిపిరి మెట్లు పక్కనే ఉంది.